అరే నన్ను నాను నా నాను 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 నాను నా అరే నాను నాను నా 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 నాను నా. ఆహా ఆహా ప్రజలారా, నేనెవరు? ఆ శీలమ్మ కొండమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న తలారి వాడిని కదా. ఈ మాయావేషముతో ఎందుకు వచ్చానంటే, మా తల్లి శీలమ్మ కొండమ్మ దేవి వద్దొద్దంటే ఆడబాల సంతానం కొరకై వాళ్ళ నగరమంతా దాన ధర్మములు చేసుకొని విలలేను యాత్రలు వెళ్ళి యాత్రలో ఉండే దేవాన్ దేవతలందరినీ వేడుకున్నా గాని మా తల్లికి ఆడబాల సంతానం కలగలేదు. ఆ మహా తల్లి ఆడబాల సంతానము కొరకై తిరిగా వాళ్ళ పాల్గొని పట్టణానికి వచ్చేటప్పుడు అరణ్యవాసంలో ఊపిన చేతుల వాపులొచ్చి నడిచిన కాళ్ళంతా బొబ్బలెక్కి అలసిపోయి ఒక తాండ్రమాన వృక్షం కింద పవలించినారు కదా. ఈ మాయావేషముతో నేను వెళ్ళి మా తల్లి శీలమ్మ కొండమ్మకు ఒక ఆట పట్టించదుగాక. ఆహా అరే కురు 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 అరే కురు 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 కొండ దేవుడా నామాలన్న ఎగువ తిరుపతి వెంకటేశ్ దిగువ తిరుపతి గోవిందరాజు బెంగళూరులో అన్నమ్మ మైసూరులో చాముండేశ్వరి పుట్టపర్తిలో సాయిబాబులు ముదుగానుగుంట్లో గంగమ్మ రాబోయి కొండలో గంగమ్మ పురుడుగుంటలో గంగమ్మ రేపాక్షిలో వీరభద్రుడు బాగేపల్లిలో సుంకలమ్మర పుట్టపర్తిలో సాయిబాబురా. అరే ఈ ఊరిలో ఏమి దేవుడో చెప్పరు గురుడా. టింగ టింగనా టింగ టింగనా టింగ టింగనా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగో నా టింగు. ఆహా తాండ్రమాన వృక్షము కింద పవలించిందే తల్లి, లేయవమ్మా లే. నీవెవరో, నీ వృత్తాంతమేదో, అరణ్యవాసములో నీవెందుకు పవలించినావో అలాగే తెలిపేది నాలుగించి లేవమ్మా. వచ్చిరా బురడగుంట గంగమ్మ.
స్వామి.
తల్లి.
స్వామి.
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 అమ్మా.
స్వామి.
ఏం సామురు నేనా? పిత్యానంద స్వామి. అసలు పిత్తలు రాక నీ సత్త అంటే పిత్తానంద స్వామి అంట. నా పేరు పిత్తానంద స్వామి కాదు, నా పేరు నిత్యానంద స్వామి. అమ్మా.
స్వామి.
నీవెవరో, నీవు తాంతమేదో, అరణ్యవాసములో నీవెందుకు పవలించినావో అలాగే తెలిపేది నాలుగించవమ్మా.
సరే స్వామి.
అమ్మా తల్లి పరమట దేశం, అమ్మ పరమట దేశం పాల్గొండమ్మ పాల్గొండ పరిపాలన చేసి చిన్నాగిరెడ్డి భార్య నీవు శీలమ్మ కొండమ్మ అవునా కాదా చెప్పవ తల్లి. ఆరు మంది కొడుకుల సంపద ఆరు మంది కోడాన్ల సంపద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆడబాల సంతానము కొరకే అరణ్యవాసం పవలిచ్చావు. నిజమా కాదా చెప్పవ తల్లే, నిజమా కాదా? టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగు నా టింగో నా టింగో నా టింగో నా టింగో. అమ్మా, నీది పరమట దేశం పాలగొండపురి పట్నము.
స్వామి,
అటువంటి పాలగొండ పరిపాలన చేస్తున్న చిన్నాగిరెడ్డి భార్య నీవు శీలమ్మ కొండమ్మ, నిజమా కాదా?
నిజమే స్వామి.
మీకు ఆరు మంది కొడుకులున్నారు, ఆరు మంది కోడాళ్ళున్నారు.
నిజమే
ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళు కలిగినా కానీ ఆడబాల సంతానం కొరకే అరణ్యవాసంలో పవలిస్తున్నావు, నిజమా కాదా?
నిజమే నిజమే, అబద్ధం ఏమి లేదు స్వామి.
నిజమంటే నిజమను, అబద్ధమంటే అబద్ధమను. అరణ్యవాసంలో ఎవడో దొంగ శాస్త్రాలు చెప్తాడు అనుకోవద్దు. నేను కుర్రో కుర్రో కురుకురు మామ కొండదేవుడు నామాలన్నా శాస్త్రం చెప్పే వడ్డోలపల్లి వెంకటేశప్ప శాస్త్రి కొడుకు, నా పేరు కుంభశాస్త్రి.
ఎట్లు మెప్ప నువ్వు కూడా స్వామి.
తల్లి, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఇప్పుడు దాకా నీ చేయ ఎవరికన్నా ఇచ్చి శాస్త్రం చెప్పించుకున్నావమ్మా?
ఇప్పుడు వరకు అయితే ఎవరికి ఇచ్చిండ్లే స్వామి.
ఎవరికి ఇచ్చిందా?
లేదు లేదు
నా చే నా చేత కట్లేమని నీ ముండ మోపించేస్తాను.
స్వామి.
దమ్మి వట్టలు దించుకో, మీవే ఈ వట్టలు దించుకో. అవి కాలు కేజీ కబాబు తినరా. శాస్త్రాలు బుక్కులు, అవి శాస్త్రాలు బుక్కులు, దయ్యాలు ఇడిపించే బొమ్మలు, కాటికి డబ్బాలు, నాలుగు నిమ్మకాయలు. కాటికి డబ్బాలు సిడుపులు చేసాక ఎవరు కాటికి డబ్బాలు ఏంటికి అంజనాలు చూసాక.
చూస్తాను స్వామి.
అమ్మా, నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే నీ చెయ్యి అట్లిమ్మ.
యారు స్వామి ఎట్లా
ముగ్గు నిష్పెట్టేసి పద్దినాళ్ళు ఏమైంది? ఎమ్మ కరువులా ఉంది నడమ.
స్వామి నువ్వే పెరుక్కుంటాడు నన్నే
ఎడగా ఉండవు నీ చెయ్యట్లే అంతే. నన్నే పిక్కున్నట్టవే నువ్వా తల్లి?
స్వామి.
నీకు ఆడ బాల సంతానం ఏమ్మ ఇట్లా అరిగిపోయింది అయ్యే? దూరం పో, దూరం పో. ఏం ఇట్లా అరిగి దూరం పో అమ్మా.
చెప్పు స్వామి.
ఏం రేకులన్నీ అరిగిపోయింది అయ్యా?
బాగా చూడే
బాగా తోమి తోమినేమ్మా. మీ మేలు కదమ్మా, గన్ను పెట్టేస్తామా. నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా తల్లి తల్లి అన్నదమ్ములా తల్లి అన్నదమ్ములా ఒత్తుగా లేదు, బావమర్దులా బాగా లేదు, కన్నవారింట్లో సుఖమే లేదు, చుట్టుపక్కల లాభము లేదు, అత్తగారింట్లో లాభము లేదు, కట్టుకున్నాడో లాభము లేదు. నిజమా కాదా చెప్పవు తల్లి? టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో. అమ్మా, అన్నదమ్ముల్లా ఒత్తుక లేదు, అన్నదమ్ముల్లా ఒత్తుక లేదు, బావమరుదుల్లో బాగా లేదు, కన్నవారింట్లో సుఖము లేదు, చుట్టుపక్కల లాభం లేదు, అత్తగారింట్లో లాభం లేదు, కట్టుకున్నాడు అసలే లాభం లేదు.
నిజమే
నిజమా కాదా?
నిజమే
సాట ఆడదాన్ని అరణ్యవాసంలో వదిలేసి వెళ్ళిపోయినాడంటే ఎటువంటి మొగుడమ్మ నీ భర్త?
అట్లే.
నీకు ఆడవాళ్ళ సంతానం ఎందుకు కలగలేదంటే ఏమ్మా నిన్నేమన్నా అడిగితున్నా?
లేదు స్వామి లేదు.
శాస్త్రం చెప్పింది దానికే నాకేమి ఇయ్యద్దమ్మా, నేను దుడ్లు కాసుపడి శాస్త్రం చెప్పేవాడిని కాదు.
నేను ఉన్నది ఉన్నట్లు చెప్తాను, లేనిది లేనట్లు చెప్తాను, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను.
నిజమే.
ఓ ఏమన్నా అడిగితున్నా?
లే స్వామి.
నాకేమి ఇయ్యద్దమ్మా, నువ్వు వేసుకునేటువంతా అంతా బంగారు, అంతా బంగారేనంటాను.
బంగారే స్వామి, బంగారే.
తల్లి, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే చేసి పైరే అమ్మ, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా తల్లి అన్నదమ్ములా, తల్లి అన్నదమ్ములా ఒత్తుగా లేదు, బావమరుదులో బాగా లేదు, కన్నవారింట్లో సుఖమే లేదు, చుట్టుపక్కల లాభము లేదు, అత్తగారింట్లో లాభము లేదు, కట్టుకున్నాడు లాభము లేదు. నిజమా కాదా చెప్పవ తల్లి? ఇంటి విచారము, మంటి విచారము, బాయి విచారము, బోరి విచారము, నింగి విచారం, నేల విచారము, గొట్టి విచారము, దుడ్డి విచారము, నీ విచారం. అది కాయ అవుతుందో పండు అవుతుందో ఏమవుతుందో అడుగుతుంటివా, నిజమా కాదా చెప్పవ తల్లి? టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగ. అమ్మా, ఇంటి విచారం అడుగుతాన్లా, ఇంటి విచారం అడుగుతాన్లా, మంటి విచారం అడుగుతాన్లా, బాయి విచారం అడుగుతాన్లా, బోరు విచారం అడుగుతాన్లా, నింగి విచారం అడుగుతాన్లా, నేల విచారం అడుగుతాన్లా, గొడ్డు విచారం అడుగుతాన్లా, దుడ్డు విచారం అడుగుతాన్లా.
ఏం టింగు?
నాకు ఆడబాల సంతానం కలిగే యోగ్యం ఉందో లేదని అడుగుతాను. నిజమా కాదా?
నిజమే, నిజమే స్వామి, అబద్ధం ఏం లేదు.
నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను. నిన్నేమన్నా అడిగితున్నా?
లేదు స్వామి.
అడిగితున్నా నిన్నేమన్నా? నాకేమి ఇయ్యద్దమ్మా, అవన్నీ అంతా అంతా బంగారే, అంతా బంగారేనంటాను.
బంగారే స్వామి, అంత బంగారే.
తల్లి, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా నువ్వు నమ్మినోళ్ళమ్మా, నువ్వు నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, సొమ్మితినోళ్ళు పగవాళ్ళైరి. నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, సొమ్మితినోళ్ళు పగవాళ్ళైరి. అంటే దంట్లా వంటే దంట్లా చేసే పనులు చేసే కార్యం ఎన్ని పనులు నువ్వు చేసినా కానీ పంగపాటలే పంగపాట్లే పంగపాట్లే అమ్మా పంగపాట్లే తల్లి పంగ. అమ్మా, నువ్వు నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, నీ సొమ్ము తిన్నోళ్ళు పగవాళ్ళేరి. అంటే దాంట్లో వంటే దాంట్లో చేసే పనులు చేసే కార్యాలు నువ్వెన్ని దాన ధర్మాలు చేసినా కూడా నీళ్ళు కొట్టుకున్నట్లు వెళ్ళిపోతుంది. నిజమా కదా?
నిజమే కదా.
ఏమ్మా, కొంతమంది ఎంతమంది తాగినా కూడా పొద్దున్న ఉచ్చల్లో వెళ్ళిపోతుంది. నిజమా కదా?
ఏం వాళ్తానాడు స్వామి?
అమ్మా, నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
నిజమే, అబద్ధం ఏం లేదు.
నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే నిన్నేమన్నా అడిగిట్నా?
లేదు లేదు స్వామి,
చెప్పు, అడిగిట్నా? నాకేమి ఎంతమ్మా అవన్నీ.
బంగారే.
నిన్ను అడిగిట్నా బంగారువేనే, నిన్ను అడిగిట్నా బంగారువేనే.
ఇంకా అవన్నీ ఏంటిలే.
నీకు ఆడవాళ్ళ సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా నీకు చేతికి వస్తే అమ్మా చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు. కూర్చోనుంటే లేతానంటావు, లేతానంటే పంటానంటావు.
ఇంట్లో కొట్టలాటలే, బొమ్మలాటలే, దొమ్మలాటలే, ముద్దులాట, ముచ్చులాటలే, పుచ్చులాటలే, కుచ్చులాట్ల, పుచ్చులాట, కుసుకులాట్ల, పిసుకులాట్ల, పుసుకులాట్ల, పుసుకులాట్ల, పుసు పుచ్చు పిచ్చి పిచ్చి పిసుకులా. నేనంటే పిసుకులాట్లని మళ్ళా చెప్తాను నిండ్రా. అమ్మా, నీకు చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు. కూర్చొని ఉంటే లేస్తానంటావు, లేస్తానంటే పంటానంటావు.
అవును.
మీ ఇంట్లో కొట్లాట్లే, డొమ్మలాట్లే, బొమ్మలాట్లే, ముద్దులాట్లే, ముచ్చటాట్ల, పుచ్చులాట్ల, పిసుకులాట్ల, కుసుకులు, అయ్యో అంటే మళ్ళా అన్ని అట్లా ఆడతారు. కానీ ఆడే అట్లా ఆడుకొని వెళ్ళిపోతారు. నిజమా కాదా? అంటే ఆరు గంటలకు అల్లాడతారు, ఆరు గంటలకు అల్లాడతారు, ఏడు గంటలకు ఎగరలాడతారు, ఎనిమిది గంటలకు వెళ్ళిపోతారు, తొమ్మిది గంటలకు తనకలాడతారు, ఇంకా పది గంటలకు పనుకునేస్తారు. ఇంకేడ బిడ్డలైతారు నీ వంశమారా. బిడ్డల కాళ్ళని వచ్చింది, బిడ్డల కాళ్ళ. తల్లి, నీ కాడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఇప్పుడు దాకా చెప్పిండే శాస్త్రం వదిలేసి ఇప్పుడు చెప్పే నా మాటలు ఆలకించవమ్మా.
వదిలేసి అదేమిటి స్వామి?
మా మీ పుట్టినిల్లు యా ఊరమ్మా?
మాది ఓలుగుండ.
ఓలుగొండ అంటే కర్ణాటక రాజ్యము, పెదబల్లాపురము తాలూకు సాసవల ఓలుగొండ మీ పుట్టినిల్లు.
అవును
అమ్మా, ఇరవై రెండు సంవత్సరముల వెనుక నిన్ను యా ఊరికిచ్చి వివాహం చేసినారమ్మా.
స్వామి, ఆ పావుగొనకిచ్చే పెళ్లి చేశారు స్వామి.
అంటే అదే కర్ణాటక రాజ్యము, తుమకూరు జిల్లా, పావుగడ తాలూకు పాలుగొండ అనే ఊరికిచ్చి వివాహం చేసినారు.
అవును.
నువ్వు పుట్టినప్పుడు యావ మతములో జన్మించినావమ్మా?
శివమతములు పుట్టాను స్వామి.
అంటే పుట్టినప్పుడు శివ మతములో జన్మించిన నువ్వు ఇరవై రెండు సంవత్సరముల వెనక యా ఊరికిచ్చి వివాహం చేసినారు తల్లి?
స్వామి, హరిమతానికిచ్చి పెళ్లి చేశారు స్వామి.
యావ మతానికి ఇచ్చి వివాహం చేశారమ్మా? అంటే శివ మతములో జన్మించిన నువ్వు హరి మతానికి ఇచ్చి వివాహం చేసినారు. అమ్మా, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఈ దేశంలో ఉండే దేవాన్ దేవతలందరినీ వేడుకున్నావు. ఆవిడకి మీ పుట్టినింటి దేవుడైన కాశీ విశ్వనాథుని కూడా వేడుకున్నావు.
వేడుకుంటు స్వామి, కాలదు.
ఆయన బిడ్డలో నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే మీ అత్తగారింటి దేవుడైనా ఎవరమ్మా?
ఎందుకు కలగలేదు స్వామి? ఆ కదిరికోలు వేలే లక్ష్మీనరసింహస్వామి.
ఆహా, ఆ కదిరి కోగిల వేలే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మీ అత్తగారింటి దేవుని మర్చినావు కాబట్టి నీకు ఆడబాల సంతానం కలగలేదమ్మా.
మర్చిపోయినాను స్వామి. అవునా?
ఇప్పుడే కదిరి కోగిలికి వెళ్ళి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మనసారి వేడుకున్నా కానీ నీకు ఆడబాల సంతానం కలుగుతుంది.
పోతా స్వామి, ఇప్పుడే పోతా స్వామి, ఇప్పుడే ఇట్లే వెళ్ళిపోతా స్వామి.
పోతావా? పోతావా? ఏంటికే?
పూజ చేసేకి కదిరి దేవుని పూజ స్వామి.
ఏం పూజ? ఎట్లా పోతావా?
ఎట్లా అంటే అది సుబానన్న కార్లో వెళ్ళిపోతా స్వామి.
అయ్యో కాదు, పోయేది ఎట్లా పో, కొన్ని నీళ్ళు పోసుకో నువ్వు.
ఎలా?
అసలే ఆత్రమాడదు, మూడు దినాలైనా అక్కడికి వెళ్దా మగమ్మ.
ఏయ్
తల్లి, ఆ కదిరిలో కోనేరుంది, ఆ కోనేరులో ఒక మునుగు మునుగు, అప్పుడైనా నీ కడుపులో కలుక్కమంటే నీకు ఆడబాల సంతానమైనట్లు. రెండు మునుగులు మునుగు గోవిందా నారాయణను, అప్పుడే నీ కడుపులో కలుక్కమంటే నీకు ఆడబాల సంతానమైనట్లు.
పరిచయం అయిపోయిలే.
మూడో మునుగు మునుగు ఎగిరిపడు సని వంశమారా. ఏం మరి ఆకలికుంటే పొలాలకే శాస్త్రం చెప్పల్లా? నా శాస్త్రం విన్నాను సర్వనాశనం అయిపోతారు. నన్ను అరే కురు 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 కురు. అరే కురు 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 కొండ దేవుడా నామాలన్నా ఎగవ తిరుపతి వెంకటేశ్ దిగువ తిరుపతి గోవిందరాజు బెంగళూరులో అన్నమ్మ మైసూరులో చాముండేశ్వరి పుట్టపర్తిలో సాయిబాబా ముదుగానుగుంట్లో గంగమ్మ రా బోయకొండలో గంగమ్మ పురుడుగుంటలో గంగమ్మ రా లేపాక్షిలో వీరభద్రుడు. అరే ఈ ఊరిలో ఈ ఊరిలో ఈ ఊరిలో గంగమ్మ రా నిజమా కాదా చెప్పరు గురుడా. ఎక్కువ మామ బండెక్కు మామ ఎక్కనే పెళ్లి పాయనే. ఆహా ఎక్కిన బండి దిగద్దు మామ వెనక ముందు చూడద్దు మామ ఎక్కిన బండి వెనక ముందు ఎక్కువ మామ బండి ఎక్కువ మామ ఎక్కనే రైలెల్లి బాయ్.
ఆహా, మరి ఈ స్వామి వారు చెప్పినట్లుగానే.